హాయ్, హలో, నమస్తే, welcome to on T V, on time on news. మొత్తానికి pragathi bhavan కాస్త praja darbar praja bhavan ఏర్పడడంతో మంగళవారము శుక్రవారము pragathi bhavan గేట్లు తెరుచుకుంటాయి, ప్రజా సమస్యలు తీరుతాయి, ప్రజలు తమ సమస్యలను praja bhavan లో వివరించుకోవచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము నిర్ణయించింది. ఈ నేపథ్యంలో కామారెడ్డి నియోజకవర్గం నుంచి కొంతమంది ఇక్కడికి రావడం జరిగింది. వారి సమస్యలు ఏంటి, మరి అసలు ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి, వారు ఇంతకీ praja bhavanకి వెళ్ళారా, ఎవరినైనా కలిశారా, వారి సమస్యను ఎవరికి విన్నవించుకున్నారు తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే తల్లి, ఏ సమస్య మీద వచ్చినావు?
ప్లాట్ల గురించి సంవత్సరం నారాయ్ సంవత్సరంన్నర నుంచి ఆడ ప్లాట్లు వేసుకున్నాము, ఉన్నాము. ఇండ్లు కట్టిస్తామంటారు, కట్టిస్తలేరు. ఏడని అర్థం మా దగ్గరికి ఎవ్వరు వస్తలేరు, ఎవ్వరు అటుకొస్తలేరు. మన కాంగ్రెస్ పార్టీ వచ్చి మాకు ఇచ్చారు, హామీ ఇచ్చారు, మీకు ఐదు లక్షల లోన్ ఇస్తామమ్మా, ఇండ్లు కట్టిస్తామని చెప్పారు. ఓట్లు వేసినాం.
ఓకే, ఏ ఊరు మీద అసలు?
మధ్యంగంపల్లి,
జంగంపల్లి. ఏ నియోజకవర్గం వస్తుంది?
బిగ్నూరి మండలం, డిస్టిక్ ఏంది? కా డిస్టిక్ కామారెడ్డి.
Okay, right. ప్రధానంగా ఇల్లు సమస్య. అమ్మా, నీది ఏం సమస్య?
అదే సమస్య, అందరిది అదే సమస్య.
ఓకే.
మాకు రెండు వేల ఎనిమిదిలో పట్టాలు ఇచ్చిండ్రు, రెండు వేల ఎనిమిదిలో పట్టాలు ఇచ్చిండ్రు. అప్పుడు అది పునాదులు తీసినాము, బేస్మెంట్లు కట్టినాము, మళ్ళీ ఆపేసిండ్రు. ఆపేసిన తర్వాత మళ్ళా శబరిలు వచ్చిండు మా ఊరికి. శబరిలు వచ్చి నేను ఇచ్చిన పట్టాలు ఇంకా ఇయ్యలేరు, జాగలు వంచలేరు అని వాళ్ళు ఆయన చెప్పిండు.
ఓకే.
చెప్పగానే ఆయనతో తెల్లారే మేము గుడిసెలు వేసుకున్నాము. ఇగో మా సిపిఎం నరసింహులు వచ్చిండు, ఇగో ఈమె మేమందరం కలిసి గుడిసెలు వేసుకున్నాం. గుడిసెలు వేసుకుంటే అది తెలంగాణ అది
తెలంగాణ కాదు.
వాళ్ళు వచ్చి పీకేసిండ్రు, కాలబెట్టిండ్రు, కూలేసిండ్రు, అట్లయినా వేసినాము. మళ్ళీ ఇప్పుడు రేకుల సెట్ వేసినాము. మాకు పట్టాలు కావాలి, మాకు జాగా కావాలి, మాకు ఇండ్లు కావాలి అని వచ్చినాం.
ఓకే, రైట్. తల్లి, నీ నువ్వేం సమస్య మీద వచ్చినావు?
సంవత్సరం నరైతుంది. అందరం ఇప్పుడు ఆ రేకులల్లా గుడిసెలల్లో అందరం పోరాటం చేయబట్టి ఎవరు అస్సలేరు, పట్టించుకుంటలేరు.
ఓకే
సర్పంచ్ ఏ సర్పంచ్ కానీ మన ఎంపీటీసీ కానీ ఇదే ఇదే ఈయన పేరు ఏం పేరు
ఓకే, సరే. మీ నియోజకవర్గంలో ఎవరు గెలిచారు ఇప్పుడు?
ఇప్పుడా చేత ఇచ్చే అది పువ్వు గుర్తు గెలిచింది కావచ్చు. పువ్వు గుర్తు రమణారెడ్డి.
వెంకటరమణారెడ్డి. బీజేపీ నుంచి వెంకటరమణారెడ్డిగా మీ ఎమ్మెల్యే ఇప్పుడు.
అవును,
ఓకే, ఎమ్మెల్యేని ఎప్పుడైనా కలిశారా ఇప్పుడు?
లేదు, కలవలేదు, ఇదే ఫస్ట్.
కలవలేదు. ఓకే, రైట్, డైరెక్ట్ praja bhavanకే వచ్చారు.
అవును.
ఓకే, సరే సరే సరే. అమ్మా ఇట్రా, అమ్మా ఇట్రా ఇట్రా. ఏంది నీ సమస్య? ఏం పేరు తల్లి?
సిద్ధవా?
దిద్దావా? ఏంది నీ సమస్య ఏంది?
ఏం లేదు, కిరాయికున్న సారు, కొడుకులు లేరు, బిడ్డలు లేరు. కొడుకు చచ్చిపోయిండు, ఒక బిడ్డ ఉన్నది. కిరాయికున్నా.
ఓకే, రైట్.
ఇల్లు ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి. ఓకే, ఆ, నీ- నీదేం తల్లి?
మేము గుడిసెలు వేసినాము. మాకు సిపిఎం నరసింహుల సారు ఏపిచ్చిండు ఏపిచ్చిండ్రు వేసుకున్నాం. కాల పెట్టిర్రు, కూల కొట్టిర్రు, మమ్మల్ని కొట్టిండ్రు, మా తిట్టిండ్రు, మస్తు కథలైనాయి.
ఓకే, మరి ఇప్పుడు ఏం కావాలి నీకు?
మాకు గు- గుడిసె కావాలి, ఇల్లు కావాలి, జాగా కావాలి, అన్ని కావాలి.
ఓకే రైట్, అన్ని కావాలా బాగానే. ఇవాళ ఎవరిని కలవ నీకు వచ్చినావు విసుండ్రా?
రేవంత్ రెడ్డి అన్నను కలుద్దామని వచ్చినాం.
కలిసిండా?
కలవలే.
ఆ, మరి ఎట్లా, ఏం కావాలని కోరుకుంటున్నాం ఫైనల్ గా?
రావాలి, ఆయన కావాలని అనుకుంటున్నాం. గట్ల
చెప్పు మరి.
ఇండ్ల గురించే వచ్చినాం మేము ఇక్కడికి. వస్తే రేవంత్ రెడ్డి గారికి కలుస్తామని వచ్చినాము, కలవలేము, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఓకే రైట్. అయితే ఇక్కడ ప్రధానంగా అందరూ ఎర్ర చీర కట్టుకొని వచ్చారు. వాస్తవానికి ఆ, కమ్యూనిస్టులు అనుకుంటా వీళ్ళంతా, సిపిఎం వామపక్ష భావజాలం ఉన్నటువంటి ఆ, మహిళలు అనుకుంటా. వీరికైతే అనేక సమస్యలు అయితే, అంటే ప్రధానంగా ఇల్లు సమస్య అని చెప్తున్నారు. వారి ప్రతినిధిగా వచ్చినటువంటి సి మరి ఆయన ఉన్నారు. ఆయన పేరు, ఊరు అన్నీ తెలుసుకుందాం. అన్న, నీ పేరు ఏంది?
నా పేరు కొత్త నరసింహలో, వ్యవసాయ కార్మిక సంఘం కామారెడ్డి జిల్లా సెక్రటరీ, ఏకాస స్టేట్ కమిటీ మెంబరు.
ఓకే, ఓకే, చెప్పండి అన్న, ఇవాళ ఆ, ఎవరిని కలవనీకి వచ్చారు? చాలా ఎంతమంది వచ్చారు? ఏం సంగతి?
ఈరోజైతే వాస్తవంగా ప్రజా దర్బారు పెట్టినాం, ప్రజావాణి అని. అంటే బయట అయితే అంటే ఆర్భాటంగా ఉన్నది, అంటే ప్రజలు వస్తున్నారు, ముఖ్యమంత్రి కలుస్తున్నాడు, మినిస్టర్ కలుస్తున్నాడు, అంటే ఆర్భ ఆర్భాటం ఉన్నది. మొన్నటి వరకు అక్కడికి వచ్చి కలిసే అవకాశం లేదు, ఇప్పుడు వాళ్ళు కలిసి అవకాశం ఉన్నది కాబట్టి మేము కామారెడ్డి నుంచి ఇక్కడికి ప్రజావాణికి రావడం జరిగింది. ఇక్కడున్న వాతావరణం ఏంటంటే ప్రధానంగా ఆ నియోజకవర్గంలో బిక్నూరు మండలం జంగంపల్లి గ్రామంలో తెలుగుదేశం హయాంలో పన్నెండు ఎకరాల ప్రభుత్వ భూమిని ఇండ్ల స్థలాల కోసం కేట కొనుగోలు చేయడం జరిగింది. అప్పటి నుంచి అది పెండింగ్ ఉన్నది. వ్యవసాయ కార్మిక సంఘం సిపిఎం పోరాట ఫలితంగా రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ హయాంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు. స్థలం చూపించినప్పటికీ ఇప్పటిదాకా పెండింగ్ పెట్టి అది పంచకుండా ప్రైవేటు వ్యక్తులకు మిగతా కంపెనీలకు అంటగట్టాలని బీఆర్ఎస్ ప్రభుత్వం కుట్ర పన్నింది. ఆ కుట్రలో భాగంగా అక్కడ నివాసం ఉంటున్న పేద ప్రజల మీద ఒక్కసారి మహిళలను చూడకుండా దాడులు చేసిరు. తర్వాత అక్కడున్న గుడిసెలను తగలబెట్టిరు. ఇవన్నీ అయిన తర్వాత తెలంగాణ హైకోర్టు రెండు ఆర్డర్లు ఇచ్చింది, అంటే వారి జోలికి వెళ్ళకూడదని. తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు హామీ ఇచ్చారు, ఈ సమస్యను వినతి పత్రం రూపంలో ఇద్దామని వచ్చిన. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఒక మినిస్టర్ కానీ ఇక్కడ ఉన్న మేము అనుకున్న ఆ ముఖ్యమంత్రి కానీ ఎవరు లేరు. ఇంకా లోపల ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నప్పటికీ కింద కనీసం అటెండర్ల స్థాయిలో ఉన్నోళ్ళు వినతి పత్రాలు తీసుకుంటారు. అంటే రాష్ట్ర నలుమూలల నుంచి వేల సంఖ్యలో పేద ప్రజలు ఎన్నో ఆశలతో నచ్చినప్పటికీ అది కొంత నిరాశ ఎదురవుతున్నది. ఇంకా పక్కడ్బందీగా ఐఏఎస్ ఆఫీసర్లు కానీ మినిస్టర్లను కానీ పెట్టి ఈ అంటే వచ్చిన ప్రజావాణిలో వచ్చిన వాళ్ళందరికీ రిసిప్ట్లు ఇస్తామన్నారు, ఆన్లైన్ చేస్తామన్నారు. ఈ రోజు మట్టుకు అక్కడ ఆ సౌకర్యాలు అయితే ఏం లేవు. అది కొంత నిరాశనే. అంటే మొత్తం మీద ప్రజా దర్బార్ అనేది ఉపయోగం ఉన్నప్పటికీ కొన్ని లోటుపాట్లు, లోపాలు ఉన్నాయి. వీటిని అధిగమించి ప్రజా సమస్యలు పరిష్కరించాలి.
అధిగమించాలంటున్నారు, ఏ రకంగా అధిగమించాలంటారు? ఏం సూచన చేస్తారు మీరు?
మా సూచన ఏంటంటే నలుగురు ఐఏఎస్ ఆఫీసర్లను కేటాయించమని చెప్తున్నారు ఈరోజు.
ఓకే.
ఆ నలుగురు ఐఏఎస్ ఆఫీసర్లు ఎక్కడ కూర్చున్నారో ఇక్కడ వచ్చిన జనానికి తెలియదు. ఇప్పుడు మూడు దాదాపు రెండు కిలోమీటర్ల పరిధిలో లైన్ ఉన్నది. లోపల వందల మంది ఎక్కడికక్కడ గుంపులు గుంపులు ఉన్నారు. కింద ఐఏఎస్ ఆఫీసర్లు కాకుండా మామూలు వ్యక్తులు వీళ్ళ వినతి పత్రాలు తీసుకుంటున్నారు. అంటే సమస్య ఏందో వాళ్ళకు అడుగుతలేరు, ఎందుకు వచ్చారో అడుగుతలేరు, ఆ వినతి పత్రానికి ఒక రిసిప్ట్ ఇస్తలేరు, ఆన్లైన్ చేస్తున్నామని చెప్పారు, అది కూడా లేదు.
ఓకే, ఐఏఎస్ ఆఫీసర్లు అంటున్నారు, కామారెడ్డి జిల్లాకి ఐఏఎస్ ఆఫీసర్ లేడా? అక్కడ కలవలేదా మీరు ఎప్పుడు?
కామారెడ్డి జిల్లాకి ఐఏఎస్ ఆఫీసర్ అంటే కామారెడ్డి జిల్లాకి ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు. ఆయనను చాలాసార్లు కలిసినాం, వినతి పత్రాలు ఇచ్చినాం, కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాలు చేసినాం. ధర్నాలు చేస్తే మేము వినతి పత్రాలు ఇస్తే కేసులు పెట్టి జైళ్ళ పాలు చేసిరు తప్ప సమస్య పరిష్కారం చేయలేదు.
ఓకే,
చేయకుండానే కోర్టుకు పోయినాం. కోర్టు తర్వాత కొన్ని
ఎవరా కలెక్టర్? జైలుకు పంపించిన కలెక్టర్ ఎవరైనా? ఏ ఏ కలెక్టర్ని సంప్రదించారు మీరు?
విజేష్ పాటిల్ అని జిల్లా కలెక్టరు, ఆయన ఇప్పటికీ ఆయనే ఉన్నాడు.
ఓకే
ఆయనను సంప్రదించిన పరిష్కారం కాలేదు.
ఓకే, ఇప్పుడు పరిష్కారం కావాలంటే తక్షణ సూచన ఏం చేస్తారు?
పరిష్కారం కావాలంటే అక్కడ ఏ ప్రభుత్వం స్థలం కొనాల్సిన అవసరం లేదు, కొనుగోలు చేసిన స్థలం ఉన్నది.
ఓకే.
రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు ఉన్నాయి. వీళ్ళ వీళ్ళ స్థలాలు వీళ్ళకి ఇవ్వాలి, వీళ్ళ జోలికి అన్అఫీషియల్గా ఎవరు రా రావద్దని చెప్పేసి తెలంగాణ హైకోర్టు ఇచ్చిన రెండు ఆర్డర్ కాపీలు ఉన్నాయి.
ఓకే.
ఆర్డర్ కాపీ ప్రకారం ఎవరికైతే పట్టాలు ఇచ్చిరో ఆ పట్టాలు ఇచ్చిన వాళ్ళందరికీ లీగల్గా ఇళ్ల స్థలాలు కేటాయించి, లేఅవుట్ చేసి ఇళ్ల స్థలాలు కేటాయించి ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను వర్తింపజేస్తే సరిపోతుంది.
Okay, right. అంటే అక్కడ ఉన్న ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే, బీజేపీ నుంచి గెలిచినటువంటి అభ్యర్థి వెంకట రమణారెడ్డి గారు ఉన్నారు, ఆయనతో సమస్య పరిష్కారం కాదా?
అంటే మేము ఇక్కడ ఒక ఎమ్మెల్యే మీదనే మాట్లాడాలి. కాంగ్రెస్ ప్రభుత్వం
మాట్లాడు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. ఈ పోరాట కాలంలో మమ్మల్ని కూడా కలిసిరు. వాళ్ళ హామీలు అమలు ప్రకారం అమలు చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం.
Okay, right. అంటే అక్కడ ముఖ్యమంత్రులనే, అంటే పోయిన ముఖ్యమంత్రిని వచ్చే ముఖ్యమంత్రిని సైతం ఓడగొట్టి గెలిచింది కదా, ఆయనతో కూడా పరిష్కారం కాదన్న నమ్మకం లేదా మీకు?
మేము అనేది ఏంటంటే ఈ పోరాటంలో గతంలో జంగంపల్లిలో గుడిసెలు తగల తగలబెట్టి కూల్చేసి దాడులు చేసిన దాంట్లో వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నారు. వీడీసీ పేరుతోనే దాడులు జరిపారు.
అంటే అక్కడున్న ఎమ్మెల్యేతోని కాదు అని కాదు, కానీ మేము ప్రభుత్వం పరిష్కారం చేయాలంటున్నాం.
Okay, right right right. మొత్తానికి కామారెడ్డి నియోజకవర్గం నుంచి ఆ ఇళ్ల స్థలాల విషయంలో కాస్త జాప్యం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి గుడిసెలు వేసుకున్నటువంటి సందర్భంలో వాళ్ళు జైళ్ళకు పంపించిన దాఖలాలు ఉన్నాయి. సమస్యను పరిష్కారం చేయడంలో నిర్లక్ష్యం చూపించాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే సమస్యలను ప్రజా వాణిలో వినిపించవచ్చు, ప్రజా దర్బార్లో వినిపించవచ్చు అన్న నేపథ్యంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. కాస్త ఇక్కడ అనుకున్నట్టుగా సదుపాయాలు అయితే లేవు. కలెక్టర్ల దృష్టికి తీసుకువెళ్ళడంలో ఏదో తూతూ మంత్రంగానే అటెండర్లు పత్రాలను మాత్రం స్వీకరించడం జరిగిందనే ఒక కోణం అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారు కూడా ఈ సమస్యని పరిష్కారం చేయొచ్చు. ఆన్ టీవీ కూడా ఒక కోరిక కోరుతుంది వీళ్ళ తరపున. వెంకటరమణారెడ్డి గారు స్థానిక మీరు ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో దీన్ని మీరు తక్షణము ఇది స్వీకరించాల్సిందిగా ఆన్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం. ఏదేమైనా వీరి ఇళ్ల పట్టాలు త్వరలోనే పరిష్కారం కావాలని కోరుకుంటూ ఇది ఇవాల్టి ప్రజా దర్బార్ నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి on T V, on time, on news. Signing off Balu. నమస్తే.